L G front load washing machine tubcleaning powders దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇవి ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఇది టెన్ ప్యాకేజ్ వచ్చేసి టూ ఫార్టీ రూపీస్ పడింది. కంప్లీట్గా ఈ వీడియో చూడండి. L G front load washing machine tubcleaning process ఎలా చేయాలో మీకు చెప్తాను. ఇది ఒరిజినల్ బ్రాండ్ ఫ్రెండ్స్. ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. ఫ్రంట్ లోడ్కి పనిచేస్తుంది. కాస్ట్ వచ్చేసి టూ ఫార్టీ రూపీస్ పడింది. టూ ఫార్టీ రూపీస్కి టెన్ ప్యాకెట్స్ వచ్చాయి. బాగుంది ఫ్రెండ్స్ ఇవి. ఈ ప్యాకెట్ తీసుకొని ఈ డ్రా ఓపెన్ చేయాలి. ఈ డ్రాలో first one left one first ఉంది కదా, అందులో ఈ పౌడర్ మొత్తం పోసేయాలి. ఇది కొంచెం చిన్నపిల్లలకు దూరంగా ఉండండి ఫ్రెండ్స్, ఇది కొంచెం కెమికల్ లాంటివి. ఓకే, తర్వాత ఈ మిగిలిన కొంచెం ఇందులో పోయాలి. కొద్దిగా లైట్గా లైట్గా కొంచెం ఇందులో వేసేయాలి. మిగిలిన పౌడర్ అంతా ఇందులో వేసేయాలి. వేసేసి మనం ఇప్పుడు వాటర్ పైప్ ఆన్ చేసుకొని ఇప్పుడు చూడండి, ఓన్ ఫింగర్స్ పెట్టు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ
Just wait.
ఇది వచ్చేసి L G seven K G front load washing machine. ఈ time delay and pre wash ఇవి రెండు ఒకేసారి ప్రెస్ చేసి ఫైవ్ సెకండ్స్ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఇలా ఆప్షన్ వస్తుంది ఫ్రెండ్స్, టబ్ క్లీన్ అనే ఆప్షన్. అప్పుడు మనం ఎంచక్క జస్ట్ ప్లే బటన్ ప్లే చేస్తే చాలు, టబ్ క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. అప్రాక్సిమేట్లీ ఇది one hour thirty thirty minutes అట్లా తీసుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, tubcleaning అయితే స్టార్ట్ అయిపోయింది. tubcleaning అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందని. ఓకే, tubcleaning అయితే కంప్లీట్ అయింది. కానీ ఈ లబ్బర్ ఉంది కదా, దీని మధ్యలో ఇలా బ్లాక్గా పేరుకొని పేరుకుపోయింది.
ఫంగస్
సో దీన్ని ఎలా క్లీన్ చేస్తానో చూ చూడండి.
ఫంగస్ అని చెప్పు.
ఫంగస్ అది, దాన్ని ఎలా క్లీన్ చేస్తానంటే ఒక నిమ్మకాయ ఒక్క తీసుకోండి, కొద్దిగా పేస్ట్ రాసి ఇలా పాత బ్రష్ తీసుకొని ఇలా ఈ ఫంగస్ పోయేంత వరకు రుద్దాలి. కొద్దిగా శానిటైజర్, ఇందులో హండ్రెడ్ పర్సెంట్ ఆల్కహాల్ ఉంటుంది కాబట్టి మురికిపోతుంది. ఇలా బ్రష్తోని ఈ నల్లటి ఫంగస్ అంతా పోయేదాకా క్లీన్ చేసుకోవాలి. కింద ఇలా ఓపెన్ చేసి ఇది కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా నీళ్ళు బయటకు పోయేలాగా. ఓకే.